మన గ్రంథాల్లో ఏరోడైనమిక్స్, అటామిక్ థియరీ, అనాటమీ వీటి గురించి ఏమని వివరించారో తెలుసా? ముందు ఈ టాపిక్స్ ఏ శాస్త్రాస్లో దొరుకుతాయో చూద్దాం. మీ ఇంట్రెస్ట్ని బట్టి పేరు తెలిస్తే ఆన్లైన్లో చూసుకోవచ్చు. మొదటిగా అనాటమీ. దీని గురించి పతాంజలి యోగా సూత్రాల్లో డీటెయిల్గా రాసి ఉంది, తెలుసా? రెండవది అటామిక్ థియరీ. సైన్స్ ఇప్పుడు మాట్లాడుతున్నది రిషి కన్నాడే ఎప్పుడో వివరించారు కన్నాడే సూత్రాస్లో. మూడవది ఏరోడైనమిక్స్ అంటే విమానాల గురించి ముని మాయాసుర వాస్తుదర్పణ శాస్త్రంలో వివరించారు డయాగ్రామ్స్తో పాటు. నెక్స్ట్ పాలిటిక్స్. దీని గురించి చాణక్య వారు నీతి శాస్త్ర అనే గ్రంథం రాశారు. చివరిగా వార్ఫేర్ అంటే యుద్ధ నీతులు. దీని గురించి పరశురాములు వారు కలరిపైటు ఇంకా సులభ సూత్రాస్లో వివరించారు. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చిన టాపిక్స్ని తీసుకొని మన వేదిక్ లిటరేచర్లో వీటి గురించి ఏం రాశారో తెలుసుకోండి లోకజ్ఞానం కోసం.